అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part four twenty. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు ట్వెల్వ్ సెవెంటీ సిక్స్. కాకిగూటిలోన కోకిలయున్నట్లు భ్రమరమగుచు పురుగు బ్రతికినట్లు గురునిగొల్చు వెనుక గురువు తానౌనయ తానౌనయా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కాకిగూటిలో కోకిల పెరిగినట్లు, తుమ్మెద ఆహారము పురుగులు, గురువును సేవించినచో తాను కూడా గురువై జ్ఞానబోధనలు చేయగలడు. వేమన పద్యాలు ట్వెల్వ్ సెవెంటీ సెవెన్. కాకిపై కొంగెక్కి యాట్లాడుచుండంగ పిల్లి రెంటిని పొంచి పట్టుకొనెను. మళ్ళీ చూడబోతే మూడు కానకపోయె. విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కాకిపై కొంగెక్కి ఆటలాడుచుండగా పిల్లి ఆ రెండింటినీ పట్టుకొని పారిపోయెను. చివరకు ఆ మూడు జంతువులు కనబడకుండా పోయెను. వేమన పద్యాలు ట్వెల్వ్ సెవెంటీ ఎయిట్. కాకులున్న గూడు కోకిల కగునట్లు భ్రమరచేత కీటకము మనుమాడికి సత్యముక్తి విని చెడుగెడు నరుడయా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కాకులు నివసించు గూడు కోకిల స్థానమగునట్లు, కీటకము తుమ్మెదయగునట్లు సత్యవాక్యములు విని చెడ్డవాడు మంచివాడుగా మారును. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.